Telangana C M Revanth Reddy రైతులకు శుభవార్త చెప్పారు. రైతు బంధు నిధులను ఇవాటి నుంచి అంటే మంగళవారం నుంచి రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లయితే ప్రకటించారు. సోమవారం ఈ రై వ్యవసాయ శాఖపై రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు rythu bharosa అమలు చేయడానికి ఇంకా టైం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ప్రస్తుతం ఉన్న అంటే పాత పద్ధతిలోనే ఎకరాకు ఐదు వేల చొప్పున రైతు బంధు నిధులు రైతుల ఖాతాలో జమ చేయాలని అయితే రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అయితే కాంగ్రెస్ rythu bharosa కింద అయితే కొన్ని హామీలు అయితే ఇచ్చింది. ఏంటంటే ఈ rythu bharosa కింద ఎకరానికి పదిహేను వేల చొప్పున సహాయంతో పాటు అలాగే కౌలు రైతులకు కూడా ఈ రైతు బంధు అమలు చేస్తామని అయితే హామీ ఇచ్చింది. అలాగే రైతు కూలీలకు కూడా అంటే పనులకు వెళ్ళే వారికి కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అయితే దీనిపై కూడా నిన్న సోమవారం అయితే చర్చించారు. అయితే దీనిపై విధి విధానాలు రూపొందించడానికి సమయం పడుతుండడంతో సో ప్రస్తుతం ఉన్న విధానంలోనైతే రైతులకు రైతు బంధు అందించాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి అధికారులు ఆదేశించారు. దీంతోనే మంగళవారం నుంచి అయితే రైతుల ఖాతాలో అయితే డబ్బులు జమ చేస్తున్నారు. సో గతంలో మాదిరిగానే మొదటగా ఎకరం, తర్వాత రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా పెంచుకుంటూ పోతూ డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామైతే చెప్తున్నారు. మరోపక్క కాంగ్రెస్ రెండు లక్షల రుణమాఫీ కూడా హామీ ఇచ్చింది. సో ఈ హామీపై కూడా నిన్న చర్చించారు. సో దీని మీద విధి విధానాలు రూపొందించాలని అధికారులను రేవంత్ రెడ్డి ఆదేశించారు.